Hello friends, welcome to Sudha Neethi kathalu. చాలా మంది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ చాలా విలువైంది.
నారాయణపురంలో కనకాంబర రాజనే ధనవంతుడు ఉండేవాడు. అతడు అన్ని రకాల వ్యాపారం చేసేవాడు. అతనికో కుమారుడు ఉన్నాడు. అతని పేరు పేరిరాజు. తన ఆస్తిని కాపాడుకోవడంతో పాటు అన్ని పనులు చక్కదిద్దే కోడలు కావాలి. అందుకోసం ఎంతో వెతికాడు. కానీ అందంగా ఉంటే చదువు లేకపోవడం, చదువు ఉంటే సహనం లేకపోవడం, ఈ అందం చదువు ఉంటే దుబారా చేయడం వంటి లక్షణాలున్న అమ్మాయిలే కనిపిస్తున్నారు. తనకు కావలసిన వారు ఎక్కడా దొరకలేదు. దాంతో స్వయంగా కనకాంబర్ రాజే పెళ్లి కూతుర్ల వేటలో పడ్డాడు. ఎక్కడైనా ఫలానా వధువు ఉందంటే తనే అక్కడికి మారువేషం వేసుకుని వెళ్ళేవాడు. ధనవంతుడిగా వెళ్తే మోసం చేస్తారని అతని భావన. ఈ పరిస్థితుల్లో రామాపురంలోని షావుకారు కుటుంబరావు కుమార్తె దమయంతిని చూసేందుకు తన స్నేహితుడు వీర్రాజుతో కలిసి బయలుదేరాడు. ఇద్దరు సాధారణ మనుషుల్లా వేషం వేసుకుని రామాపురం వెళ్లారు. అక్కడ కుటుంబరావు ఇంటికి వెళ్తూ తాము పక్క ఊరు వెళ్తూ అటుగా వచ్చామని, కాసేపు అరుగు మీద విశ్రాంతి తీసుకుంటామని చెప్పారు. కుటుంబరావు రెండు వరహాలు ఇవ్వాలి అని అడిగాడు. వారు అలాగే ఇస్తామన్నారు. వరండాలో విశ్రాంతి తీసుకున్నట్లుగా నటిస్తూ ఇంటి లోపలకు చూశారు. ఇల్లంతా చిందరవందరగా ఉంది. కనీసం ఊడవలేదు. కుటుంబరావు కుమార్తెగా భావిస్తున్న దమయంతి వారికి కనిపించలేదు. మధ్యాహ్నం పన్నెండు గంటలు కావస్తోందనగా ఒక యువతి బయటకు వచ్చి బావి వద్దకు వెళ్ళి ముఖం కడుక్కుంది. ఇంట్లో వారి పిలుపును బట్టి ఆమె దమయంతిగా భావించారు. ఆమె స్నానం కూడా చేయలేదు, తల దువ్వుకోలేదు. ఎవరినీ పట్టించుకోనట్లుగా వెళ్ళి అన్నం తినసాగింది. కాసేపటికి ఆమె భోజనం పూర్తి చేసి పనివారిపై గట్టిగా అరవడం ప్రారంభించింది. బూతులు తప్ప అన్ని రకాల తిట్లు తిట్టసాగింది. ఆమెను చూస్తుంటే ఆమెకు చదువు అబ్బినట్టుగా కూడా లేదు. ఇక ఉండలేక వారు తిరిగి వచ్చేశారు. దారిలో వస్తూ ఉండగా తమకు తెలిసిన రైతు వరదయ్య ఇంటికి వెళ్లారు. వరదయ్య గతంలో తమ వద్ద ఇరవై వరహాలు అప్పు తీసుకుని ఇవ్వలేదు. అతడు సొమ్ము తిరిగి చెల్లించకపోయేసరికి అతడింటికి వెళ్లారు. ఇల్లంతా కల్లాపి చల్లి ముగ్గులు వేసి అందంగా ఉంది. ఇంటి వరండాలో ఇరవై ఏళ్ల అమ్మాయి కూర్చుని నలుగురు బాలలకు పాఠాలు చెబుతూ తెలుగు పద్యాన్ని శ్రావ్యంగా పాడుతుంది. ఇద్దరు ఇంటి ముందుకెళ్ళి వరదయ్య ఉన్నాడా అని అడిగారు. ఆ యువతి లేచి వారి వద్దకు వచ్చింది. లేడు, పొలానికి వెళ్ళాడు. మీరు ఎవరు అని ప్రశ్నించింది. తాము అతని స్నేహితులమని చెప్పారు. కాసేపట్లో తన తండ్రి వస్తాడని చెప్పి వారిని కూర్చోమంది.
కాలు కడుక్కోమని వాళ్ళకి నీళ్ళిచ్చి తుడుచుకోవడానికి తువాలు అందించింది. వసారాలో ఉన్న మంచం వాల్చి వారిని కూర్చోమంది. లోపలికి వెళ్ళి మజ్జిగ తెచ్చి ఇచ్చింది. తరువాత వారికి పళ్ళు ఫలాలు తెచ్చిపెట్టింది. చుట్టుపక్కల వారిని ఆదరాభిమానాలతో పలకరించసాగింది. ఇక ఇద్దరు స్నేహితులు మరలా వస్తామని చెప్పి లేచి వెళ్ళిపోయారు. దారిలో నిశ్చయించుకున్నాడు కనకాంబర్ రాజు. తన ఇంటికి కోడలుగా వచ్చే అర్హత ఈ యువతికి మాత్రమే ఉందని ఆయన భావించాడు. ఇంటికి వెళ్ళగానే తన భార్య కుమారుడికి చెప్పగానే వాళ్ళిద్దరూ కూడా ఒప్పుకున్నారు. మర్నాడు రైతును పిలిపించి బాకీ చెల్లించాల్సిన పని లేదనడమే కాకుండా అతడి కూతుర్ని తమ కోడలుగా చేసుకుంటామని కోరాడు. వరదయ్య కూడా సంతోషంగా ఒప్పుకోవడంతో కనకాంబర్ రాజు కుమారుడు వరదయ్య కుమార్తెకు వివాహం జరిపించారు. నీతి: అర్హతలు ఉన్న వారిని ధనలక్ష్మి వరిస్తుంది. Thanks for watching. Please don't forget to like, share and subscribe.